ప్రియమిత్రులారా, ఆ అంటే అందమైనది, అమరమైనది. క్ష అంటే క్షయం లేనిది, క్షరం కానిది. రా అంటే రమ్యమైనది, రసవంతమైనది. ము అంటే ముదమునిచ్చినది, ముల్లోకాలు గెలిచినది. మరి అలాంటి తెలుగు అక్షరాలతో కూడిన పదాల్లోని అర్థము, అందము తెలిపేలా శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య రచించిన ఒక్క పదం అర్థాలెన్నో అనే అత్యుపయోగకరమైన గ్రంథం నుండి ఘోషము అను పదమును వినిపించునది శ్రీమతి శ్రీదేవి జక్క. ఘోషయాత్ర, సాగర ఘోష, ఒకటే ఘోష పెడుతున్నాడు వంటి మాటల్ని విన్నారా? వింటే మరి ఘోషము అంటే ఎలుకతోలు తెచ్చి ఎందాక ఉతికిన నలుపు నలుపే కాని తెలుపురాదు అని అన్నాడు వేమన. నిజమే కదా. మోదక ప్రియుడు, జనరక్షకుడు అయిన నా వినాయకుని వాహనం మూషికం, అదే ఎలుక. మూషికాసురుని కథ అనే పురాణ కథ తెలిసిందే కదా. కలుగులో కాలం గడుపుతూ పంటలను పాడు చేస్తూ కూడా మనిషికి ఎన్నో విధాలుగా అంటే పరిశోధనలకి ఉపయోగపడే ఎలుక అనేది ఘోషము అనే పదానికి గల అర్థము. కంచు మ్రోగునట్లు కనకంబ మ్రోగున అని అన్నారు వేమన. పంచలోహాలలో కంచు అనే లోహము కూడా ఉంది. కంచు విగ్రహాలకి కంచు విగ్రహాలకి పూజలు జరుగుతున్నాయి. గృహాలంకరణ వస్తువులు తయారవుతున్నాయి. కంచు మెట్టెల వంటి గాజు ఉంటే కావలసిందేముంటుంది వంటి సామెతలలోనూ చెప్పిన కంచు అనే లోహము ఘోషము అనే పదానికి గల అర్థము. ఓం నమఃశివాయ అంటూ అక్షరాభ్యాస వేళ పలక మీద వ్రాసి చిన్నారుల చేత ఆ అక్షరాలను మౌఖికంగా బిగ్గరగా అనిపిస్తారు. ఆ ప్రయత్నం అనేది కూడా ఘోషము అనే పదానికి గల అర్థమే. చిటిపొడి చినుకులు చిలుకరించెనుగాని కుంభవర్షంబును గురియలేదు, ఉరుములు బలుమారు హూంకరించెనుగాని పిడుగు కైదువులు గుప్పించలేదు అంటూ పిరదౌసి ప్రయాణంలో ప్రకృతిని వర్ణించారు జాషువా. ఈ ఉరుము అనే పదంతో ఉరుము ఉరిమి మంగళం మీద పడ్డట్లు, ఉరుము వంటి స్వరం అనే మాటల్ని మనం వింటూ ఉంటాం కదా. ఘోషము అనే పదానికి ఈ ఉరుము అనేది ఒక అర్థము. నీలి మాటలు గాలి మూటలు అనేది ఒక సామెత. నిందలేనిదే బొందెపోదు అనేది మరో సామెత. అపనింద అవతలపోతే నింద వచ్చి నెత్తిన పడ్డది అంటారు పెద్ద అంటారు. వీడెప్పుడు గాలి కబుర్లే చెప్తుంటాడు, గాలి వార్తల్ని మోసుకురావడమే వీడి పని, పుకార్లను నమ్మరాదు. ఈ నీలి మాట, నింద, అపనింద, పుకారు, గాలి కబురు, గాలి వార్త అనేవన్నీ వదంతి అనే పదానికి గల పర్యాయ పదాలు. వదంతి అనేది ఘోషము అనే పదానికి గల అర్థమే.
తటతట రెక్కలు కొట్టుచు కోళ్ళు కొకురోకోయని కూసినవి. ఇది ఒక కవిగారి వర్ణన. గుటగుట రవములు కుత్తిక గులుకుచు గిటగిట పండ్లు గీటుచును తటతట పెదవులు దవడలు నణచగా ఇటువలే నీవప్పుడెట్లుండితివో. అన్నమాచార్య గారి కీర్తన అన్నమాట. ఇలా ఏదైనా చేసే ధ్వని లేదా చప్పుడు అనేది కూడా ఘోషము అనే పదానికి గల అర్థమే. గోవే తల్లి అన్నది మన భారతీయుల విశ్వాసం. ఎందుకంటే ఆవు పొదుగులో అరవై నాలుగు పిండి వంటలు అనే దానిని నమ్ముతారు కాబట్టి. అందుకే వెనుకటి కాలాన ఎవరి దగ్గర ఆవులు ఎక్కువగా ఉంటాయో వారిని ధనవంతులుగా ఎంచేవారట. ఆవులను లేదా గోవులను గోధనము అనేవారు. భారత కథలో విరాటరాజు యొక్క గోధనాన్ని లేదా గో సమూహాన్ని కౌరవులు తోలుకొని పోగా వాటిని విడిపించి తెచ్చేందుకే ఉత్తర గోగ్రహణ యుద్ధం జరిగింది. దానికి ముందు ఎత్తునగొందు కౌరవుల నెల్లను మార్కొనరేని గోవులందెత్తు ముహూర్తమాత్రమున అంటూ ఉత్తర కుమారుడు అత్యుత్సాహాన్ని చూపిస్తాడు. ఫ్రే పల్లెవాడలకు కృష్ణమూర్తి నీవెందుకయ్య వచ్చినావు కృష్ణమూర్తి అనే పాత పాటలున్నాయి. వ్రేపల్లె గొల్లపల్లె అంటే గోవులను కాచే గోపాలురుండే ప్రాంతమన్నమాట. గో సమూహము, గొల్లపల్లె అనే రెండు ఘోషము అనే పదానికి గల అర్థాలే.